హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
Hello everyone, T V anchor Suma గారు ఈ మధ్య ఒక వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఒక పథకానికి సంబంధించి ఆమె ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఓకే, అంటే ఒక బీమాకు సంబంధించి నామినీకి టూ ల్యాక్ రూపీస్ అనేవి వర్తిస్తాయని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది. అది నిజమా కాదనేది ఇక్కడ మీకు చెప్పబోతున్నాను. ఆ స్కీమ్ ఏంటనేది కూడా మీకు చెప్తాను. సో అదే మనకు PMJJBY. ఓకేనా? సో తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మరి ఆంధ్రప్రదేశ్లో సచివాలయం ద్వారా బీమా సర్వే అనేది జరిగిన విషయం అనేది మీ అందరికీ తెలుసు. అందులో PMJJBY, PMSBY ఈ రెండు కూడా ప్రతి తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి కూడా చేస్తున్నారు. ఆల్రెడీ ఇది చాలా వరకు అనేది జరుగుతుంది. ఓకే, అందులో మనకు కోవిడ్ మరణాలకు ఏది వర్తిస్తుంది అని చెప్పి ఆడడం జరిగింది. ఓకేనా? సో మీ నుంచి ఎంతో ప్రశ్నలు అయితే మనకు వస్తున్నాయి. యాంకర్ సుమ గారు కూడా ఇన్ఫర్మేషన్ గురించి వీడియో చేశారు కాబట్టి అది కొంచెం వైరల్ అయితే అయింది. ఓకేనా? ఇది ముందుగా చూద్దాం, PMJJBY, PMSBY. ఓకే, ఇప్పుడు ఉన్నటువంటి చాలామందికి PMJJBY, PMSBY పథకాల గురించి ఉన్నటువంటి సందేహాలు అయితే ఎలా ఉన్నాయంట. దేశవ్యాప్తంగా ప్రజలకు తక్కువ ఖర్చుతో బీమా సౌకర్యం కల్పించేందుకు తీసుకొచ్చినటువంటి పథకాలే ఈ PMJJBY, PMSBY. ఈ పాలసీలను తీసుకున్న వ్యక్తులు మరణిస్తే బీమా పరిహారం అనేది నామినీకి అందుతుంది. ఓకేనా? ముందుగా PMSBY. ఈ పాలసీకి ప్రీమియం పన్నెండు రూపాయలు మాత్రమే. గుర్తింపు పొందినటువంటి ఏదైనా ఒక బ్యాంక్ యొక్క సేవింగ్స్ ఖాతాలో పద్దెనిమిది నుంచి డెబ్బై ఏళ్ళు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా వీటికి దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రమాదంలో పాలసీదారుడు మరణిస్తే, అంటే యాక్సిడెంటల్గా మరణించినట్లయితే రెండు లక్షల రూపాయలు అనేవి నామినీకి వెళ్తాయి. ఒకవేళ పాలసీదారుకి అంగవైకల్యం ఏర్పడినట్లయితే, ఓకేనా, అది యాక్సిడెంటల్ కావచ్చు, ఎలాగైనా కావచ్చు, అంగవైకల్యం కనుక ఏర్పడినట్లయితే ఈ పాలసీ తీసుకున్న తర్వాత, ఓకేనా, లక్ష రూపాయలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. అంటే PMSBY అనేది ఒక యాక్సిడెంటల్ బీమా అనేది మనకు అర్థమవుతుంది. అంగవైకల్యం ఏర్పడినా లేదంటే యాక్సిడెంట్గా మరణించిన అమౌంట్ అయితే వస్తుంది. దీనికి కోవిడ్ నైన్టీన్ మరణానికి అమౌంట్ అనేది రాదు. ఓకేనా? సో PMSBY పన్నెండు రూపాయలు మాత్రమే సంవత్సరానికి ప్రీమియం అయితే ఉంటుంది. ఎవ్రీ ఇయర్ మనం రెన్యువల్ చేసుకుంటూ ఉండాలి. ఓకే, అదే సచివాలయం ద్వారా మనకు సర్వే కనుక చేసుకున్నట్లయితే అమౌంట్ అనేది వన్స్ కట్ అయిన తర్వాత గవర్నమెంట్ ఫండ్ అనేది రిలీజ్ చేస్తే మళ్ళీ మనకు అమౌంట్ క్రియేట్ అవుతుంది. ఓకేనా? బీమా ప్రీమియమ్స్ అనేవి గవర్నమెంట్ అనేది చెల్లిస్తుందని చెప్పి ఆల్రెడీ హామీ అయితే ఇచ్చింది. ఓకే, సో లాస్ట్ ఇయర్ చాలామందికి కూడా అమౌంట్ కట్ అయిన అమౌంట్ అనేది ఫండ్ అయితే రిలీజ్ చేసింది. పన్నెండు రూపాయలు కావచ్చు, మూడు ముప్పై రూపాయలు కావచ్చు, మీ అకౌంట్లో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో బీమా ప్రీమియమ్స్ అనేవి ఏపీ గవర్నమెంట్ అనేది తిరిగి చెల్లింపు అయితే చేసింది.
ఓకే, తర్వాత ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన. ఈ పాలసీకి ప్రీమియం అనేది మూడు వందల ముప్పై రూపాయలు. గుర్తింపు పొందినటువంటి ఏదైనా బ్యాంక్ యొక్క సేవింగ్స్ ఖాతాలో ఉన్నటువంటి పద్దెనిమిది నుంచి యాభై ఏళ్ళ లోపు వ్యక్తులు దీనికి అర్హులు. ఓకే, ఏజ్ కూడా మీరు చూసుకోవాలి, పద్దెనిమిది నుంచి యాభై ఏళ్ళు. ఓకేనా. ఆదాయంతో నిమిత్తం అయితే లేదు. ఒక వ్యక్తికి ఎన్ని బ్యాంక్ ఖాతాలు ఉన్నా సరే పాలసీ ఒకటి మాత్రమే ఇస్తారు. ఇది ఏటా జూన్ ఒకటి నుంచి ప్రారంభమైతే అవుతుంది. ఈ పథకంలో కొత్తగా చేరితే నమోదు చేసినటువంటి నలభై ఐదు రోజుల తర్వాత మాత్రమే బీమా అనేది వర్తిస్తుంది. ఓకే, వన్స్ అమౌంట్లో అకౌంట్లో అమౌంట్ అనేది కటింగ్ అయిన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ ఏదైతే ఉంటుందో ఆ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత మాత్రమే ఇది మనకు రన్నింగ్లోకి అయితే వస్తుంది బీమా అనేది. ఈ పాలసీ తీసుకున్నటువంటి పాలసీదారుడు ఏ కారణంతో మరణించినా రెండు లక్షల బీమా పరిహారం అనేది అందుతుంది. హత్య, ఆత్మహత్యలకు కూడా ఇది వర్తిస్తుంది. ఓకే, కాబట్టి కోవిడ్ నైన్టీన్ కారణంగా మరణించిన వారికి ఈ బీమా పాలసీ రెండు లక్షల పరిహారం అనేది అందిస్తుంది. ఓకేనా, టూ ల్యాక్ రూపీస్ అనేది వస్తాయి. దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోతే వారి నామినీలు ముప్పై రోజుల్లోగా పాలసీ ఉన్నటువంటి బ్యాంకు శాఖను సంప్రదించి క్లెయిమ్స్ కోసం దరఖాస్తు అనేది చేసుకోవాలి. ఓకేనా. సో ఎవరైనా సరే ఇలాగా మరణించినట్లయితే థర్టీ డేస్ లోపు మనం ఆ బీమా ఎవరైతే చేయించుకున్నారో ఆ పర్సన్ ఏదైతే బ్యాంక్ అకౌంట్ అయితే ఇచ్చారో, అంటే ఏ బ్యాంక్కి అయితే వెళ్ళి ప్రీమియం ప్రీమియం అనేది కట్ చేయించుకున్నారో సో ఆ బ్యాంక్కి ఆ నామినీ వెళ్ళి డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ అనేది చేయాలి. అలా సబ్మిట్ చేస్తే ముప్పై రోజుల్లోగా బ్యాంకుకి సంబంధించి క్లెయిమ్ ఫారాన్ని సంబంధిత కంపెనీకి అయితే పంపిస్తుంది. ఓకే, సో మీరు వెళ్ళినట్లయితే బ్యాంక్ వాళ్ళు ఆ యొక్క డాక్యుమెంట్స్ తీసుకుని ఒక్కనే స్టార్ట్ చేసుకుంటారు. కోవిడ్ నైన్టీన్ కారణంగా చనిపోయిన వారి క్లెయిమ్లను బీమా సంస్థలు వేగంగా పరిష్కరిస్తున్నాయి. అవును, ఇది వాస్తవం. సో ఈ విధంగా బీమాకు సంబంధించి మీకు క్లారిటీ అయితే వచ్చిందని చెప్పి ఆశిస్తున్నాను. యాంకర్ సుమ గారు కూడా ఈ యొక్క విషయాన్ని అయితే పోస్ట్ అనేది చేశారు. అందువల్ల మంచి నిర్ణయం ఇది. ఓకేనా. ఏపీ గవర్నమెంట్ అయితే మనకు వివిధ రకాల సర్వేల ద్వారా మంచి స్కీమ్స్ అయితే అందిస్తున్నాయి. సో దాంట్లో భాగంగా మీరైతే ప్రీమియమ్స్ అనేవి కడుతున్నారో ఈ మూడు వందల ముప్పై రూపాయలు కావచ్చు, పన్నెండు రూపాయలు కావచ్చు, ఈ బీమా ప్రీమియమ్స్ కూడా తిరిగి చెల్లిస్తుంది. అంటే వన్స్ మీ అకౌంట్లో కట్ అయిన తర్వాత గవర్నమెంట్ ఎవ్రీ ఇయర్ ఫండ్ అయితే రిలీజ్ చేస్తుంది. ఆ ఫండ్లో మీరు కనుక గవర్నమెంట్ కొన్ని బ్యాంక్స్ సంబంధించి లిస్ట్ అయితే ఇచ్చిందన్నమాట. ఆ లిస్టులో కనుక ఉన్నటువంటి బ్యాంక్లో మీరు ప్రీమియం కడితే సర్టెన్ టైంలో మనకు ఆ అమౌంట్ కూడా మనం కట్టిన అమౌంట్ మళ్ళీ మనకు పడిపోతుంది. ఓకే, అంటే మనం అంటే రైస్ కార్డ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వారు జీరో రూపీస్తోనే ఇవి ఓపెన్ చేసుకుంటుగా అనుకోవచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ అనేది ఆ ప్రీమియమ్స్ కూడా తిరిగి చెల్లించేస్తుంది కాబట్టి మనకు. ఓకేనా. సో ఈ విధంగా ఉంది ఇన్ఫర్మేషన్. ఓకే, PMJJBY అయితే కోవిడ్ మరణాలకు వర్తిస్తుంది. నామినీకి టూ ల్యాక్ రూపీస్ అనేవి వెళ్తాయి. తప్పకుండా మీ మిత్రులకు ఇన్ఫర్మేషన్ షేర్ అని చేయండి. చాలా మంచి నిర్ణయం అయితే, మంచి పథకం కూడా. ఓకే, మూడు వందల ముప్పై రూపాయలు పన్నెండు రూపాయలు అనేవి మన పెద్ద అమౌంట్ అయితే కాదు. ఓకే, అర్థం చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you.